ఒక నేరస్తుడు ఏదో ఒక చిన్న లూప్ అయినా లేదంటే చిన్న అయినా వదిలి వెళ్తాడంటానికి ఈ సత్యవర్ధన్ కేసే ఉదాహరణ సత్యవర్ధన్ అనే ఒక దళిత బిడ్డ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తా ఉంటే ఆ రోజు దాదాపుగా ఎనభై వంద మంది చేత దౌర్జన్యం చేసి ఏ విధంగా కార్లు బగలగొట్టి కంప్యూటర్లు బగలగొట్టి విధ్వంసాన్ని సృష్టించి అసలు విధ్వంసం సృష్టించాల్సినటువంటి అవసరం వంశీకే ఉందని ఒకసారి ఆలోచన చేస్తే కేవలం తాడేపల్లి ప్యాలెస్ లో తన బాస్ సైకోని ఏదైతే సంతృప్తి మాత్రమే చేశాడు తప్ప వంశీ గన్నవరంలో తెలుగుదేశం గాని తెలుగుదేశం పార్టీ శ్రేణులు గాని ఏ రోజు అన్యాయం చేయాలి ఆయన ఎప్పుడు నిలబడ్డా కానీ ఆయన ముఖం చూసేం ఓట తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మ్యాండేట్ బేస్ చేసుకునే వంశీని గెలిపించారు తప్ప వంశీకి ఎక్కడా కూడా తెలుగుదేశం అన్యాయం చేయలేదనే విషయం వంశీకి కూడా తెలుసు కానీ తెలిసిన తర్వాత ఆయన ఎవరిని సంతృప్తి పరచాలంటే సైకో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా వ్యవహరిస్తారనేది మనం గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడిని మనం చక్కగా వివరణ చేస్తే ఇదే అర్థం కేవలం అతనికి ఎటువంటి అన్యాయం చేయనటువంటి తల్లి లాంటి తెలుగుదేశం మీద ఆయన దాడి చేసి ఆ దాడిలో కేసులు పెట్టిన తర్వాత తప్పించుకోవడానికి అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ గా ఉన్నటువంటి సత్యవర్ధన్ ఒక దళితుడు ఏమి చేయలేని వాడు అసక్తుడు అలాంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించి ఎస్ఈస్టి కోర్టు దగ్గరకు వచ్చి ఆ యొక్క విత్ర్రా చేసుకోవటం అంటే ఆ చిన్నది లాజిక్ ఎందుకు మిస్ అయ్యాడు వంశీ ఎందుకంటే అతని నేర ప్రవృత్తి ఆయనకు అలవాటు ఆయన పూర్తిగా తెలుసు ఏ విధంగా దీన్ని హ్యాండిల్ చేయాలనేది వంశీకి తెలిసిన మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు కానీ దురదృష్టం ఏంటంటే వంశీ దురదృష్టం ఇదంతా కూడా మళ్ళీ తిరిగి మాకు తెలుస్తుంది మేము తిరిగి సత్యవర్ధన్ కాపాడుకుంటాం ఆ కుటుంబం బయటకు వచ్చేస్తుంది అనే ఒక చిన్న ఇది లేకుండా పోయింది ఎందుకంటే భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష వల్ల రోజు సెక్షన్ త్రీ గాని రాజ్యాంగ ప్రొటెక్షన్ గాని దళితులు ఎంత అనాసక్తులైనా సరే ఏ ఆధారం లేని వారైనా సరే వాళ్ళ అమాయకులైనా సరే వాళ్ళకి రక్షణ కవచంగా ఉండేటటువంటి రాజ్యాంగం ఒకటి ఉంది ఆ రాజ్యాంగం ద్వారా దళితులు కాపాడబడతారు అదే విధంగా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పరిపాలన సాగిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో దళితులకు అండ ఉంటుందనే విషయాన్ని మర్చిపోయి సత్యవర్ధాన్ని కిడ్నాప్ చేయడం అనేది చూస్తా ఉంటే బరితగింపు అనేది ఏ స్థాయికి అనేది మనం అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఆయన మట్టిలో కొట్టాడు పొలాల్లో కొట్టాడు దేవుడు భూములు చేశాడు ఒక ఊరు ఒక వాడని కాదు గన్నవరం నియోజకవర్గం తన సంస్థానంగా చూసి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని దోచుకున్నాడో ఈ వంశీ కూడా అదే విధంగా గన్నవరాన్ని లూటీ చేసినటువంటి పరిస్థితి ఆఖరికి மானாசிரே பும்முல் கொடு வாதலக்கொண்டா